నమస్కారం and welcome back to every Sunday విజయానికి ఆధ్యాత్మిక సూత్రాలు అనే ఎపిసోడ్కి. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన ఆధ్యాత్మిక సూత్రం గురించి చర్చించుకోబోతున్నాం. దీనికి ముందు సూత్రాలు వినని వాళ్ళు వాటికి సంబంధించిన విభాగాలన్నీ కూడా డిస్క్రిప్షన్స్లో లింక్స్ ఇవ్వబడ్డాయి, వాటిని వినవచ్చు. అవన్నీ విని ఈ భాగం వినగలిగితే చాలా బాగుంటుంది. ఇక అసలు విషయానికి వస్తే, మనం ఇప్పటివరకు విజయం కోసం శక్తిని సంపాదించుకోవాలని తెలుసుకున్నాం. తర్వాత ఇవ్వడం అలవాటు చేసుకోవాలని తెలుసుకున్నాం. కర్మ సిద్ధాంతాన్ని గురించి తెలుసుకున్నాం. సులభంగా మనం సాధించాలంటే ఏం చేయాలో తెలుసుకున్నాం. ఇప్పుడు మన సంకల్పం సిద్ధించాలి అనుకుంటే, మన కోరికలు సిద్ధించాలి అంటే మనం ఎలాంటి పద్ధతులు ఫాలో అవుతే మన యొక్క సంకల్ప సిద్ధి పెరుగుతుంది లేదా సంకల్ప శక్తి పెరుగుతుంది అన్న విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. అందుకే ఈ యొక్క సిద్ధాంతం పేరు సంకల్ప శక్తి. మరి ఈ సంకల్ప శక్తి లేదా సంకల్ప సిద్ధి పెరగాలి అనుకుంటే మరి ఏం చేయాలి? ఇందులో మొట్టమొదటి పాయింట్, మన యొక్క సంకల్పం ఏదైనా సరే సిద్ధించాలి అంటే మనకు ఒక గుణం ఉండాలి. ఆ గుణం పేరే ఫోకస్. ఇంగ్లీష్లో దీన్ని ఫోకస్ అంటారు, లేదా మన తెలుగులో మన ఏకాగ్రత లేదా చూపు అనుకోవచ్చు. మన ఫోకస్ ఎటువైపు పెడితే, ఎంత ఎక్కువగా పెడితే అది మన జీవితంలోకి ఎక్కువ రావడం మొదలవుతుంది, అంటే అట్రాక్ట్ కావడం మొదలవుతుంది. అది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఫోకస్ తెలిసి పెట్టినా, తెలియక పెట్టినా, ఇష్టంతో పెట్టినా, అయిష్టంతో పెట్టినా, పనికి రాని దానిపై పెట్టినా, పనికొచ్చే దానిపై పెట్టినా, ఎలాంటి దానిపై ఫోకస్ పెట్టినా, అవసరానికి పెట్టినా, అనవసరానికి పెట్టినా, ఫోకస్ పెట్టడం అంటూ జరిగితే అది ఒకరోజు కాకపోతే ఇంకొక రోజు మన వైపు అది రావడం మొదలవుతుంది. కాబట్టి my dear friends, మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఫోకస్ మనం అనుకున్న దానిపైనే ఉండాలి.
మన ఏకాగ్రత మొత్తం తీక్షణంగా మనం అనుకున్న దాని వైపే ఉండాలి. అనుకోని దాని వైపు, అనవసరమైన దాని వైపు వాటి గురించి చర్చించడం, పాజిటివ్ గురించి అనుకుంటాం, పాజిటివ్ గురించి మాట్లాడాలి. మన జీవితంలో జరగబోయే పాజిటివ్ దాని గురించి మాట్లాడాలి, అంతేగాని అనవసరమైన వాటన్నిటి గురించి చర్చిస్తూ పోవడం, జరిగిపోయిన అనవసరమైన వాటి గురించి చర్చిస్తూ పోవడం, మాట్లాడుతూ పోవడం, లేదా అనవసరమైన చూస్తూ పోవడం. అంటే మన ఫోకస్ ఎటువైపు వెళ్తే మన శక్తి అంతా అటువైపు వెళ్ళి అది తిరిగి మన జీవితంలోకి రావడానికి, లేకుంటే మన జీవితంలో అది పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ఆ యొక్క నిర్ణయం వైపు కంప్లీట్గా, సంపూర్తిగా, ఎలాగైతే అర్జునుడు చిలుక కన్నుపై పెట్టాడో అలా సంపూర్తిగా ఒకే ఫోకస్ కలిగి ఉంటే ఖచ్చితంగా మనం అది సాధించుకోగలుగుతాం. మన శక్తి మొత్తం అక్కడికి వెళ్ళి. అది మొట్టమొదటి సూత్రం ఈ యొక్క సిద్ధాంతంలో. రెండవ ముఖ్యమైన సూత్రం ఏంటంటే, మనం ఏదైతే సాధించాలనుకున్నామో ఆ సాధించాలనుకున్న వాటి గురించి అవసరానికి మించి ఇతరులతో చర్చించడం మానేసేయాలి. ఎందుకంటే వారికి దీనిపై ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. అందరికీ అన్ని విషయాల మీద ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మనం ఎప్పుడైతే వారికి మన గురించి, మన యొక్క గోల్ గురించి అనవసరంగా చెప్తూ వెళ్తాము, మనకు సంబంధించని వాళ్ళ గురించి, అంటే లైక్ మైండెడ్ పీపుల్ కాని వారి గురించి, అది మన వాళ్ళే అయి ఉండొచ్చు కాక, వారితో చర్చించడం మొదలు పెడితే, గొప్పగా చెప్పడం మొదలు పెడితే, వారు వారి వారి అభిప్రాయాలు చెప్పడం మొదలు పెడతారు. మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం అనుకున్నారు, కానీ ఇంకొకరు ఎవరి గురించి దగ్గరికో వెళ్ళి డాక్టర్ అవ్వాలనుకున్న వారి దగ్గరికి వెళ్ళి చెప్తే అది డాక్టర్ కావడమే గొప్ప అని చెప్తారు. డాక్టర్ కూడా గొప్ప ఉండొచ్చు కాక, కానీ మీ లక్ష్యం సాఫ్ట్వేర్. మీ లక్ష్యం ఏదైతే ఉందో అది మీరు తెలుసుకోగలిగితే చాలు. ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం లేదు, అది మన వాళ్ళే అయినప్పటికీ కూడా. ఎందుకంటే వాటి వల్ల నిరుత్సాహానికి గురి అయిపోయి మన యొక్క శక్తి కోల్పోయి ఏకాగ్రత కోల్పోయే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి my dear friends, మన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా మనం అనుకున్నది సాధించాలంటే అవసరానికి మించి అనవసరంగా ఎవరితోనూ చర్చించడం, మాట్లాడడం మానేసేయాలి. అవసరమైన లేదా లైక్ మైండెడ్ అదే దారిలో ఉండి మన అనుకున్న వాళ్ళతో మాట్లాడితే చాలు. అప్పుడు మన యొక్క సంకల్పం ఎంతైనా సాధించగలిగే అవకాశం ఉంది.
అది రెండవ ముఖ్యమైన సిద్ధాంతం. ఒకసారి ఇక మూడవ అత్యుత్తమైన అతి ముఖ్యమైన సిద్ధాంతం ఏంటంటే, ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత, మన లోపల ఉంచుకున్న తర్వాత ఏదైనా సరే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత అద్భుతమైన విత్తనాలు ఉన్నప్పటికీ కూడా హైబ్రిడ్ విత్తనాలైనా అవి పండాలి అంటే పొలం మొట్టమొదటిగా దున్నాలి. ఎప్పుడైతే దున్నుతామో అంటే పొలాన్ని మొత్తం క్లీన్ చేస్తామో, ఆ క్లీన్ చేసిన పొలంలో విత్తనాలు వేస్తే అవి అద్భుతంగా పండుతాయి. కానీ లక్షల మొక్కలు, ఆల్రెడీ గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు ఉన్న వాటిలో ఎంత గొప్ప విత్తనాలు వేసినా అవి మన జీవితంలో మొలవడం అనేది జరగదు. కాబట్టి my dear friends, అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, లక్షల ఆలోచనలు ఉంటాయి మన లోపల. ఆ ఆలోచనలన్నీ క్లీన్ చేసేయాలి. అంటే వీలైనంత ఎక్కువగా మన లోపల అంతర్మౌనాన్ని పెంచుకోవాలి. ధ్యానం చేస్తూ చేస్తూ, ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తూ, ఎంత ఎక్కువగా అంతర్మౌనాన్ని పెంచుకుంటూ అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటే, ఆ ధ్యానం తర్వాత ఎస్ ఇది నా యొక్క లక్ష్యము అని ఆ లక్ష్యం అనేది మనం ఆ యొక్క లక్ష్యానికి సంబంధించిన బీజము వేస్తే, ఆ అద్భుతమైన ఖాళీ దున్నిన పొలంలో ఎలాగైతే మంచి మొక్కలు రావడం మొదలు పెడతాయో, అలా ఈ యొక్క సంకల్పం అంటే శుద్ధి చేయబడిన మనసులో, అంటే ఖాళీ చేయబడిన మనసులోని సంకల్పం చాలా సులభంగా పైకి రావడం మొదలవుతుంది. సంకల్పం సిద్ధించాలంటే అనవసరమైన సంకల్పాలు ఉండకూడదు, అనవసరమైన ఆలోచనలు ఉండకూడదు. ఈ ఆలోచనలు ఖాళీ చేసిన తర్వాత అక్కడ ఉంచితే దాని యొక్క శక్తి అమోఘం, అద్భుతంగా తయారైపోయి మనం అనుకున్నది అతి త్వరగా వీలైనంత ఎక్కువగా మనం సాధించగలుగుతాం. అది అతి ముఖ్యమైన మూడవ పాయింట్, సంకల్పం సిద్ధించాలంటే. నాలుగవది చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ యొక్క సూత్రంలో మనం ఎన్నైనా అనుకోవచ్చు కాక దాని గురించి సంపూర్తిగా ప్రయత్నం చేయడం మాత్రమే మన పని. చేసిన తర్వాత దాని గురించి ప్రయత్నము, కష్టము, కర్మలు అన్నీ చేసిన తర్వాత దాని యొక్క ప్రతిఫలం అన్నది, ప్రతిఫలాపేక్షను మనం దైవానికి వదిలేయాలి, లేదా ప్రకృతి, విషయం, పేరు ఏదైనా కావచ్చు, వదిలేయడం నేర్చుకోవాలి. ఎందుకంటే మనం ఎంతైనా అనుకోవచ్చు కాక మనకి ఏది ఇవ్వాలి, ఏది ఏ సమయంలో ఇవ్వాలి అన్న నిర్ణయం దైవానికి వదిలేస్తే మనం అనుకున్న దానికంటే కూడా అద్భుతమైనది మన జీవితంలో వస్తుంది. తల్లికి తెలుసు పిల్లలకి ఏ టైంలో ఏది పెట్టాలని. చాక్లెట్లు 100 అడిగినంత మాత్రాన మనకు 100 చాక్లెట్లు తల్లులు ఇవ్వరు, తల్లిదండ్రులు ఇవ్వరు.
మనకి ఇవ్వలేదు అంటే దానికంటే గొప్పది, అద్భుతమైనది మన కోసం ఉంచబడింది అని అర్థం. మనకి ఏదైనా జీవితంలో రాలేదు అంటే మనం టెన్షన్ పడే అవసరం లేదు. సరైన సమయంలో ఇంతకంటే అద్భుతమైనది ఏదో మన కోసం తయారు చేయబడుతోంది. మనం చేయవలసింది మనం కేవలం పురుష ప్రయత్నం మాత్రమే. మిగిలినవన్నీ ప్రతిఫలాపేక్ష లేకుండా వదిలేయడం అన్నది నేర్చుకుంటే శక్తి వృధా కాకుండా, నిరుత్సాహపడకుండా అనుకున్నవెన్నో సాధించగలుగుతాం. విశ్వానికి వదిలేయగలిగితే, దేవుడికి వదిలేయగలిగితే, లేదా ప్రకృతికి వదిలేయగలిగితే. కాబట్టి my dear friends, ఈ సిద్ధాంతం, అద్భుతమైన సిద్ధాంతంలో మనం 4 విషయాలు నేర్చుకున్నాం. మొట్టమొదటిది ఫోకస్, మన ఏకాగ్రత, మన చూపు అనుకున్న దానిపైన మాత్రమే ఉంచాలి. అనుకోని అనవసరమైనవన్నీ పక్కన పెట్టాలి. రెండోది, అనవసరంగా అందరితో చర్చించడం మానేసేయాలి. మూడోది, అంతర్మౌనం పెంచుకొని అప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ యొక్క అంతర్మౌనంలో మన సంకల్పాలు ఉంచడం నేర్చుకోవాలి. నాలుగోది, అన్నీ చేసి అన్నీ వదిలేయాలి. చేయడమే మన కర్తవ్యం, దాని గురించి వెంట పడ్డం కాదు. ఇవి 4 అద్భుతమైన విషయాలు సంకల్పం మరి కోరిక అనే సిద్ధాంతంలో, సంకల్పం సిద్ధించాలనుకుంటున్న సిద్ధాంతంలో. కాబట్టి ఈ సిద్ధాంతం, అద్భుతమైన సిద్ధాంతాన్ని మన జీవితంలో పెట్టడం మొదలు పెడదాం. మన సంకల్పాలని సిద్ధించుకోవడం మొదలు పెడదాం. వచ్చే వారంలో మరొక అద్భుతమైన సూత్రంతో కలుద్దాం. అంతవరకు thank you very much.